హాయ్ అండి, ఈరోజు నేను మధ్యాహ్నం భోజనంలోకి chicken biryani చేస్తున్నాను. ఈ chicken biryani కోసం నేను గట్టి పెరుగుని తీసుకున్నాను. ఇలా గట్టి పెరుగుని తీసుకోవడం వల్ల ఏంటంటే చికెన్కి మంచి రుచి వస్తుంది, అలాగే మెత్తగా ఉడికి మసాలాలన్నీ కూడా లోపలికి బాగా వెళ్తాయి. ఇక ఇందులోకి మసాలా దినుసులను యాడ్ చేసుకొని నిమ్మరసాన్ని పిండుకొని అల్లం వెల్లుల్లి ముద్ద, కొంచెం పసుపు, కారం సరిపడగా వేసుకుంటున్నాను. మసాలా పొడి కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను, ఆ పొడినే యూజ్ చేసుకుంటున్నాను. ఒక చిన్న స్పూన్ తోటి మసాలా పౌడరు, కొంచెం చిన్న స్పూన్ తోటి ధనియాల జీలకర్ర పొడి, కొంచెం ఉప్పుని యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా మసాలాలన్నీ యాడ్ చేసిన తర్వాత సన్నంగా తరుక్కున్న కొత్తిమీరని వేసుకుంటున్నాను. ఇక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోని పుదీనా బాగా పెరుగుతుంది, తను కొంచెం పుదీనాని కట్ చేసి ఫ్రెష్గా తెచ్చి ఇచ్చింది. ఆ పుదీనాని నేను సన్నంగా తరుక్కొని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే వండేటప్పుడు మళ్ళీ ఆయిల్ని యూజ్ చేస్తాను కాబట్టి దీంట్లోకి కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగే కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఇలాగ ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి చికెన్కి బాగా పడుతుంది మసాలా అంతా కూడాను. ఈ మసాలాలన్నీ కూడా ఇలా సెపరేట్ గిన్నెలో ముందు ఎందుకు మిక్స్ చేస్తున్నానంటే, మనం నార్మల్గా అయితే మ్యారినేట్ చేయడానికి చికెన్ ఒక గిన్నెలోకి వేసి ఆ గిన్నెలోకే మనం మొత్తం మసాలాలన్నీ అందులోకి వేయాల్సినవన్నీ వేస్తాం కదా. వేసేటప్పుడు ఏంటంటే అంతా పట్టించిన తర్వాత దాంట్లో ఉప్పు సరిపోయిందో లేదో, కారం సరిపోయిందో లేదో అని చూద్దామంటే మనం చూడలేము, ఎందుకంటే చికెన్ పచ్చిగా ఉంటుంది కాబట్టి మనం నోట్లో పెట్టుకోలేము. అందువల్ల నేను ఏం చేస్తానంటే ఈ విధంగా సెపరేట్ గిన్నెలో ముందు మసాలాను అంతటిని ప్రిపేర్ చేసి ఒకసారి చెక్ చేసుకుంటాను. ఇలా చేసుకోవడం వల్ల మనకి వీలుగా ఉంటుంది. లేదంటే ఒక్కొక్కసారి సాల్ట్ తక్కువ వేసామంటే చికెన్కి సరిగ్గా పట్టక చికెన్ కూడా చప్పగా ఉంటుంది. మనం లాస్ట్లో యాడ్ చేసినా కూడా అంత బాగా పట్టదు. అందు గురించి ఈ విధంగా మనం సెపరేట్ గిన్నెలో ఇలాగ మసాలాను ప్రిపేర్ చేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకుంటే మనకి సరిపోతే కనుక కొంచెం యాడ్ చేసుకోవడానికి ఉంటుంది. ఏ ఉప్పు తక్కువ ఉందంటే మాత్రం మనకి చికెన్ కూడా చప్పగా ఉంటుంది. ఉడికిన తర్వాత వేసినా కూడా చికెన్ లోపలికి అంత వెళ్ళదు. అందు గురించి మనం ముందుగానే ఇలా చెక్ చేసుకోవడం వల్ల చికెన్కి కూడా సాల్ట్ అన్నీ బాగా పట్టి చికెన్ టేస్టీగా రెడీ అవుతుంది. ఈ చికెన్ పీసెస్ అన్నీ కూడా లెగ్ పీసులు ఒక్కొక్క లెగ్ని రెండేసి ముక్కల్లాగా కట్ చేసేసాను. యాక్చువల్గా మేము ఆర్గానిక్ హోల్ చికెన్ తెచ్చుకుంటాము. అతనికి ప్రతిసారి చెప్తాను, మాకు చికెన్లో ఈ లెగ్ పీసులు కూడా స్మాల్ పీసెస్ లాగా చేసేయండి అని చెప్పి. మాకు పెద్ద పెద్ద పీసెస్, లెగ్ పీసులు అలాంటివన్నీ కూడా మా ఇంట్లో తినమంతా. అందు గురించి అని చెప్పేసి ప్రతిదీ కూడా చిన్న చిన్న ముక్కల్లాగా చేసేయమని చెప్తాం కర్రీ గురించి. కానీ లాస్ట్ టైము చుట్టాలు వచ్చారు. చుట్టాలు వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ chicken ఆర్డర్ చేసినప్పుడు అతను ఏం చేశాడంటే మర్చిపోయి లెగ్ పీసులు అన్నీ కూడా అలా ఉంచేసాడు. ఉంచేయడం వల్ల నేను ఇంటికి వచ్చిన తర్వాత చూసుకుంటే లెగ్ పీసులు అలాగే ఉన్నాయని చెప్పేసి ఇంకా వాటిని నేను ఇంకా ఏం చేయాలి అనుకో ఆలోచించుకొని ఇలాగ రెండేసి ముక్కల్లా కట్ చేసి biryani చేసేస్తున్నాను. నేను సాధారణంగా ఇన్స్టెంటే ఎక్కువ చేసేస్తూ ఉంటాను chicken biryani కూడాని. మాకు ఇక్కడ ఆర్గానిక్ chicken మూలాన్ని చాలా లేతగా ఉంటుంది, ఇది తొందరగా ఉడికిపోద్ది. ఇలాగా పెద్ద పీసెస్ అయితే మాకు అంత నచ్చవని చెప్పేసి ఇలాగా నేను మ్యారినేట్ చేసి ఇంత ప్రాసెస్లో చేస్తాను. చిన్న చిన్న ముక్కలు అయితే మాత్రం మనం డైరెక్ట్గా వేసి ఇన్స్టెంట్గా ఈ మసాలాలన్నీ వేసి చేసేసినా కూడా చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది చికెను. ఇక దీన్ని నేను ఒక అరగంట పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక chicken పని అయిపోయింది కదా, పక్కన పెట్టేసాము. ఇక రైస్ని కూడా నేను వాష్ చేసి తెచ్చేసుకున్నాను. నాకు ఎంత వాటర్ పడుతుందో అంత వాటర్ ఫిల్ చేసి తెచ్చేసాను. ఇందులో కొంచెం సాల్టు, ఆయిల్, మసాలా దినుసులు, కొత్తిమీర, పుదీనా సన్నంగా తరుక్కొని యాడ్ చేసుకుంటున్నాను. పుదీనా ఫ్రెష్ మూలానే చాలా మంచి వాసన వస్తుంది. ఈ రైస్ని కూడా నేను ఒక 20 మినిట్స్కి పక్కన పెట్టేసుకుంటాను. ఇలాగ రైస్ నానిన తర్వాత వండుకుంటే విరవిరలాడుతూ వస్తుంది biryani. నేను biryani రైసు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా ఇండియా గేట్ బాస్మతి రైస్ని వాడుతున్నాను. చాలా బాగుంటాయి. ఓల్డ్ రైస్ మూలాన్ని చక్కగా వాటర్ కూడా ఎక్కువ పడుతుంది. 20 మినిట్స్కి నానిన తర్వాత రైస్ని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇక ఒకవైపు కూడా chicken వేసుకోవడానికి అని చెప్పేసి అది కూడా స్టార్ట్ చేసేసాను. ఈరోజు రోటీస్ పని అది లేని మూలాన్ని biryani ఒకటే మూలాన చాలా తక్కువ పనిలాగా అనిపిస్తుంది నాకు. అందు గురించి బిర్యానీని పొయ్యి మీద వేసిన తర్వాత కొన్ని మిగతా పనులు కూడా చేసుకుందాం అనుకుంటున్నాను. ఆల్రెడీ ఇందాక మ్యారినేట్ చేసేటప్పుడు కొంచెం ఆయిల్ని యూజ్ చేశాను కాబట్టి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఈరోజు కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది కదా. ఈరోజు ఎలాగో స్పెషల్గా మ్యారినేట్ చేసి చేస్తున్నానని చెప్పి నెయ్యిని కూడా యూజ్ చేశాను. ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. సాధారణంగా బిర్యానీలో కూడా నేను ఎక్కువగా నెయ్యిని యూజ్ చేయను. ఇలాగా మ్యారినేట్ చేసి కొంచెం స్లోగా చేద్దాము అనుకున్నప్పుడు నెయ్యిని కూడా యూజ్ చేసుకుంటాను. ఇక వీటిని ఇలాగ ఫ్రై చేసుకొని అప్పుడు చికెన్ని యాడ్ చేసుకుంటాను. రైస్ని నేను 70% ఉడికేలాగా వండుకుంటున్నాను. దానికి తగినట్టుగానే నేను వాటర్ని యాడ్ చేసుకున్నాను. మిగతా 30% chicken మీద వేసిన తర్వాత ఎలాగో ఉడుకుతుంది కాబట్టి మనకి పర్ఫెక్ట్గా రైస్ రెడీ అయిపోద్ది. అప్పుడు పొంగుస్తులోకి మొత్తం మసాలా దినుసులు, కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా పైకి వచ్చి చేరుకున్నాయి. అందుకు ఒకసారి స్పూన్ తోటి మిక్స్ చేసి ఇక లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకున్నాను. ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా రైస్కి పడతాయని. ఇక నాకు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా ఎర్రగా వేగిపోయినాయి. ఇక ఇందులోకి నేను చికెన్ని యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు మా చిన్నప్పుడు అసలు chicken బిర్యానీలు, మటన్ బిర్యానీలు ఇవన్నీ కూడా తెలీదు ఇంట్లో చేసుకోవడం. మా అమ్మగారు వాళ్ళు కూడా తర్వాత కాలంలో వాళ్ళని వీళ్ళని చూసి biryani చేసేవారు, కానీ ఈ ప్రాసెస్లో చేసేవారు కాదు. కుక్కర్లో అన్నీ వేసి వేయించేసిన తర్వాత బియ్యము, వాటరు, చికెను అన్నీ వేసి కుక్కర్ పెట్టేసేవారు. ఆ కుక్కర్లోనే biryani రెడీ అయిపోయేది, అన్నీ మిక్స్ అయిపోయి ఆ టేస్ట్ కూడా బాగుండేది. అప్పట్లో biryani అంటే అదే మూలాన్ని మనకి ఆ టేస్టే ఎంతో బాగున్నట్టు అనిపించేది. అప్పట్లో ఏంటంటే chicken కర్రీలు, మటన్ కర్రీలు, వేపుళ్ళు తప్ప మనకి బిర్యానీలు చేసుకోవడం అంత వచ్చేది కాదు. ఇక తర్వాత మనకి ఇంటర్నెట్, యూట్యూబ్ పుణ్యమా అని చెప్పేసి మనకి బోల్డ్ రెసిపీస్ చేసుకోవడానికైతే ఇప్పుడు అవకాశం ఉంటుంది మార్చి మార్చి వండుకోవడానికి. చికెన్ని వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని లో ఫ్లేమ్ చేసుకొని ఇక మూత పెట్టేసుకొని అలాగ ఉడకబెట్టుకుంటున్నాను. మనకి రైస్ కూడా ఎలాగో రెడీ అవ్వాలి కాబట్టి ఈలోగా ఇది కూడా స్లోగా ఉడుకుతుందని చెప్పేసి ఈ విధంగా ప్రాసెస్ చేసుకుంటున్నాను. ఈ గిన్నెలో ఏంటి కలుపుతున్నానా అని అనుకుంటున్నారా? ఇందాక నేను చికెన్ని మ్యారినేట్ చేశాను కదా, చికెన్ అందులో వేసిన తర్వాత ఇందులో మసాలా అంతా ఉండిపోయింది చాలా మట్టుకి. కొంచెం వాటర్ని వేసి అందులో ఒకసారి అలాగా చేసి నేను చికెన్లో యాడ్ చేసాను వాటర్ని కూడా. చాలా మసాలా ఉంది కదా, వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఆ విధంగా చేసుకున్నాను. నేను చికెన్ని ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడకబెట్టుకుంటాను, ఎందుకంటే బాగా ఉడకాలి, అది లోపల వరకు బాగా ఉడికితేనే మనం చికెన్ తినాలి. సరిగ్గా ఉడికి ఉడకంది తినడము అలాంటివి చేయకూడదు మనం, ఎందుకంటే మీట్ ఐటమ్ కాబట్టి. ఇక నాకు రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇక ఈ రైస్ని నేను ఈ చికెన్లోకి యాడ్ చేసుకుంటాను. మాకు ఇక్కడ ఇండియా గేట్లోనే రెండు వెరైటీస్ దొరుకుతాయి, ట్రెడిషనల్ ఒకటేను, లాంగ్ గ్రెయిన్ ఒకటేను. నేను మొదట ట్రెడిషనల్ వాడేదాన్ని. ట్రెడిషనల్ వాడినా కూడా అంత మాకు నచ్చేది కాదు, ఒక్కొక్కసారి ముక్కలైపోతూ ఉండేది రైసు. అందుకు సరే ఈ లాంగ్ గ్రెయిన్ ట్రై చేద్దామని చెప్పేసి ఒకసారి లాంగ్ గ్రెయిన్ తీసుకొచ్చాను. తీసుకొచ్చి వండిన తర్వాత చూస్తే విరవిరలాడుతూ చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా మా ఇంట్లో అందరికీ నచ్చడంతో ఇంకా నేను ఈ లాంగ్ గ్రెయినే కంటిన్యూ చేస్తున్నాను. ఇక biryani ప్రాసెస్ అంతా అయిపోయింది. లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకున్నాను. ఇక అరగంటలో మనకి biryani రెడీ అయిపోతుంది. ఇక మనం దాన్ని చూడాల్సిన అవసరం లేదు. ఇక ఈ అరగంటలోని మనం ఏ విధంగా టైంని యూజ్ చేసుకోవాలంటే ఇటువంటి లాంగ్ ప్రాసెస్ వెజిటేబుల్స్ని మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఈ గోరు చిక్కుడుకాయలు మనకి తినడానికి బాగుంటాయి, కానీ పని చేయడానికి మాత్రం చాలా టైం తీసుకుంటాయి. కట్ చేయడం ఎంత కష్టమో ఉడకడం కూడా అంతే కష్టం. అందుకు ఇటువంటి వాటిని నేను ఇటువంటి టైముల్లోని కట్ చేసి పెట్టేసుకోవడానికి చూస్తాను. రేపో ఎప్పుడో వండుకోవడం కోసం నేను ఈరోజు కట్ చేసేస్తున్నాను. ఇవి ఎలాగో కూడా టైం పడుతుంది కాబట్టి మనకు అప్పటికప్పుడు వండుకోవడానికి అయితే అవ్వదు.
మా ఇంట్లో అన్ని రకాల వెజిటేబుల్స్ వాడతాము, అందరం కూడా అన్ని రకాలు తింటాము, ఇష్టం కూడానే. అందులో స్పెషల్గా ఈ గోరు చిక్కుడుకాయలు, దొండకాయలు అయితే మరీ ఇష్టం. ఆ రెండే చాలా పెద్ద పనిలాగా ఉంటుంది నాకు. ఎందుకంటే దొండకాయలు కూడా కట్ చేయడం ఎంతసేపు పడుతుందో అవి వేపుతాకు కూడా అంతే టైం పడుతుంది. అందుకే ఈ గోరు చిక్కుడుకాయలు, దొండకాయలు ఇటువంటివి ఎక్కువ టైం పట్టేవన్నీ కూడా నేను ఇలాగ టైం ఉన్నప్పుడు కట్ చేసి పెట్టేసుకుంటాను ఫ్రిడ్జ్లోని. ఈ గోరు చిక్కుడుకాయలు కూడా మనకి ఎక్కువసేపు ఉంటాయి నిల్వ, తొందరగా పాడవు. ఇన్ కేస్ నేను రేపు వండకపోయినా కూడా 3-4 రోజుల తర్వాత వండినా కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇటువంటివి ఏంటంటే మనం జిప్లాక్లో కానీ ఎయిర్ టైట్ బాక్సుల్లో కానీ కట్ చేసి పెట్టేసుకున్నామంటే పాడవు. ఈ పని చేసుకుంటూ మనం ఒక చిన్న కథను చెప్పుకుందాము. మన ఇంట్లో పనిచేసే ఆవిడ మనవరాలను చూడడానికి ఊరు వెళ్తోంది కదా, పాపం పేదది, ఒక 500 రూపాయలు ఇద్దామండి, మనవరాలకి ఏమైనా కొనిస్తుంది అంటూ భార్య భర్తకు చెప్పింది. ఇప్పుడు 500 ఎందుకు, దీపావళికి ఇద్దాంలే అన్నాడు భర్త. అప్పుడు భార్య, డబ్బుల గురించి బాధపడకండి, రాత్రి డిన్నర్లోకి పిజ్జా తెచ్చుకుందాం అనుకున్నాం కదా, ఆ పిజ్జాకు ఖర్చు పెట్టే డబ్బుని మన పనమ్మాయికి ఇస్తే ఆవిడ తన మనవరాలకి ఏదన్నా కొనుక్కొని పట్టుకొని వెళ్తుంది అని భర్తను ఒప్పించింది. అప్పుడు భర్త, సరే పిజ్జా క్యాన్సిల్, పని మనిషికి 500 రూపాయలు బోనస్. 3 రోజుల తర్వాత పని మనిషి మళ్ళీ పనిలోకి వచ్చింది. భర్త పనావిడిని పలకరిస్తూ, సెలవులు ఎలా గడిచాయి, మనవరాలు బాగుందా అని అడిగాడు. అప్పుడు పనావిడ, బాగుందయ్యా మనవరాలు, అలాగే మీరు ఇచ్చిన 500 రూపాయలతోటి ఇంకా ఆనందంగా గడిచింది. 500తో ఏం కొనుక్కున్నారు అని అడిగాడు. సార్, 150 రూపాయలకు పాపకు గౌను, 40 రూపాయలకు బొమ్మ స్వీట్లు, గుళ్ళో దేవుడికి 50 రూపాయలు, దారి ఖర్చులకు 60 రూపాయలు, కూతురికి 25 రూపాయలు గాజులు, అల్లుడికి 25 రూపాయలు బెల్టు, మిగిలిన డబ్బులతోటి పిల్లలకు పుస్తకాలు, కొన్ని పెన్నులు కొన్నాను. అది విన్న యజమాని ఆశ్చర్యంగా, అన్నీ 500 రూపాయలకే అని అడిగాడు. పిజ్జా ఖర్చును పని మనిషి పండగ ఖర్చుతో పోల్చాడు. 500 రూపాయల్లో పిల్లలకు డ్రెస్సు, స్వీట్లు, దారి ఖర్చులు, గాజులు, బెల్టు, పిల్లలకు పుస్తకాలు, పెన్నులు ఇన్ని కొనగలిగిందే అని విస్తుపోయాడు. 8 ముక్కల పిజ్జాతో పని మనిషి కళ్ళల్లోని వెలుగులతో పోల్చాడు. పిజ్జా అతనికి ఒక పాఠం నేర్పించింది. వెంటనే అతను తన భార్యతోటి, ప్రతీ నెల మనం హోటళ్ళకని, పిజ్జాలు కానీ బయట ఖర్చుల గురించి ఖర్చు పెట్టుకుంటాం కదా, అందులోని 1-2 సార్లు మనం తెచ్చుకోవడం మానేసి లేకపోతే బయటకు వెళ్ళడం మానేస్తే ఆ డబ్బుల్ని ఇటువంటి వారికి వినియోగిద్దాం అని చెప్పేసి తన భార్యతో చెప్పాడు. నేను చదివిన కొన్ని కథల్లోని నాకు నచ్చినవి మీతో షేర్ చేసుకుంటున్నాను. మీలో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే వింటారని చెప్పేసి నేను ఈ విధంగా వీడియోస్లో యాడ్ చేస్తున్నాను.
గోరుచిక్కుళ్ళు కట్ చేసి నేను బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. biryani కోసం రైతాని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం హెర్బ్స్, సాల్ట్, చాట్ పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. biryani వెరైటీస్ చేస్తే మాత్రం కంపల్సరీ ఇలా కొంచెం రైతా అయితే చేసుకుంటాము. అది కొంచెం డ్రైగా ఉంటుంది కాబట్టి ఇది కొంచెం లిక్విడ్ లాగా ఉండి బాగుంటుంది తినటానికి. కొన్ని కీరా ముక్కలు కూడా కట్ చేశాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.